శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తతో జయం శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖుడి నుండి ఆవిర్భవించిన నాలుగు ఆశ్రమములలో చేయవలసినటువంటి వృత్తులను గురించి చెబుతూ ఉన్నాను విను అందులో మొదటిది బ్రహ్మచర్య ఆశ్రమం ఆ బ్రహ్మచర్య ఆశ్రమములో గాయత్రీ మంత్ర అనుష్ఠానము చేయాలి స్త్రీ సంఘము లేకుండా ఉపనయనము అయినప్పటి నుండి గాయత్రీ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి మూడు రాత్రులు ప్రాజాపత్య వ్రతం ఆచరించాలి వేదాభ్యాసము పూర్తి చేసేంతవరకు బ్రహ్మచర్యాన్ని పాటించాలి విదురా ఇవన్నీ బ్రహ్మచర్య ఆశ్రమములో చేయవలసినటువంటి పనులు ఇక రెండవది గృహస్థ ఆశ్రమం ఈ గృహస్థాశ్రమములోని వారు కృషి చేయాలి వ్యవసాయములాంటి కృషి చేయాలి ధనాన్ని ఆర్జించాలి ఇతరులను యాచించకుండా జీవనాన్ని సాగించడానికి కావలసిన ద్రవ్యాన్ని సంపాదించాలి ఇవన్నీ గృహస్థ ఆశ్రమములో ఆచరించవలసినటువంటి వృత్తులు విదురా ఇక మూడవ ఆశ్రమము వానప్రస్థ ఆశ్రమం ఇవి ఈ వానప్రస్థులంతా అడవుల్లో ఉండేటటువంటి వారు వారు నాలుగు రకాల వారు ఉంటారు ఒకటి వైఖానసులు ఇది మొదటి రకం వీరేం చేస్తారంటే భూమిని దున్నకుండా పైన పైన వచ్చినటువంటి పంటలను భుజిస్తారు వాటి ద్వారా వారి జీవితాన్ని సాగిస్తారు ఇక రెండవ రకపు వానప్రస్థులు వారిని వాళ్ళఖిల్యులు అంటారు వీరేం చేయాలంటే కొత్త ఆహారము లభించగానే పాత ఆహారాన్ని పడేయాలి ఇక మూడవ రకపు వానప్రస్థులు వీరిని కుదుంబరులు అంటారు వీరేం చేస్తారంటే నిద్ర లేవగానే వీరు ఏ దిక్కును చూస్తారో ఆ దిక్కు నుండే ఆహారాన్ని సంపాదించి జీవించాలి ఇక నాలుగవ రకపు వానప్రస్థులను ఫేనపులు అంటారు వీరు నురుగును త్రాగి జీవిస్తారు హోవిదురా ఈ రకంగా నాలుగు రకములైనటువంటి వానప్రస్థులు వారి వారి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు ఈ ఆశ్రమము ఈ ఆశ్రమములో ఉండేటటువంటి నాలుగు రకాలు నాలుగు రకాల వారు చేయవలసిన ఈ వృత్తులు ఇవన్నీ కూడా చతుర్ముఖుడి నుండే ఆవిర్భవించాయి హోవిదురా ఇక ఆ తర్వాత నాలుగవ ఆశ్రమాన్ని సన్యాసాశ్రమము అంటాం దీనిలో కూడా నాలుగు రకాలు ఉంటారు న్యాసే కుటీచక పూర్వం బహ్వోదో హంస నిష్క్రియౌ అని నాలుగు రకాలు అంటే కుటీచక అనేటటువంటిది ఒక రకం బహుదక రెండవ రకం హంస మూడవ రకం పరమహంసలు నాలుగవ రకం ఈ నాలుగు రకాల సన్యాస ఆశ్రమములోని వారు జీవించవలసినటువంటి విధానాన్ని వారు చేయవలసినటువంటి వృత్తులను గురించి కూడా చెబుతాను విను అంటూ మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ